Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో tgpsc హాస్టల్ వార్డెన్కి సంబంధించి నార్మలైజేషన్ చేయడం వల్ల మీకు వచ్చినటువంటి మరి మార్కులలో మార్కులు తగ్గే అవకాశం ఉంటుందా, లేకపోతే మార్కులు పెరుగుతాయా, ఎవరికి మార్కులు తగ్గుతాయి? ముఖ్యంగా చూసుకుంటే మరి మనము ఎంతో కష్టపడి నార్మ మనకు ఈ నార్మలైజేషన్ ప్రాసెస్ ఉన్నప్పటికీ మనము అన్ మరి అన్ని సెషన్లలో చాలామంది అభ్యర్థులు కూడా పేపరు హార్డ్గా వచ్చినా కానీ మంచి మార్కులు సాధించుకున్నారు. మరి ఈ సాధించుకున్నటువంటి మార్కులు ఉంటాయా ఊడుతాయా, అంటే మార్కులు తగ్గిపోతాయి. సో ఎవరికి తగ్గిపోతాయి ఈ నార్మలైజేషన్ వల్ల చూసే ప్రయత్నం అయితే చేద్దాం. సో వీడియోని తప్పకుండా ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. ఇక చూసినట్లయితే నార్మలైజేషన్ ఫార్ములా ఇదండి, మనకు tgpsc అఫీషియల్ వెబ్సైట్లో కూడా పొందుపరచడం జరిగింది. ఈ యొక్క నార్మలైజేషన్ ఫార్ములా ద్వారా మనకు ఎవరికి మార్కులు తగ్గుతాయి, ఎవరికి మార్కులు పెరుగుతాయి. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి టాపిక్. ఇప్పుడు చాలామంది అభ్యర్థులు దీని గురించి ఇప్పుడు చర్చించుకుంటున్నారు, మా మార్కులు మరి తగ్గుతాయా లేకపోతే పెరుగుతాయని. ఈ యొక్క ఫార్ములాతోని tgpsc అనేది మరి వాళ్ళు డిసైడ్ చేస్తారన్నమాట. ఏది ఈజీ సెషన్గా వచ్చింది పేపరు, ఏది యావరేజ్గా వచ్చింది, ఏ సెషన్లో హార్డ్గా వచ్చిందని చెప్పేసి వాళ్ళు కన్ఫర్మ్ చేసుకొని, సో ఈజీగా వచ్చినటువంటి సెషన్లో ఖచ్చితంగా మార్కులు అనేవి మనకు ఖచ్చితంగా తగ్గిపోతాయండి. సో మార్కులు ప్రతి ఒక్కరికి కూడా తగ్గడం జరుగుతుంది. అలాగే హార్డ్గా ఏ సెషన్ అయితే వస్తుందో అలాంటి వారికి మార్కులు ఖచ్చితంగా కలుపుతారండి ఖచ్చితంగా. ఎందుకంటే క్వశ్చన్ పేపర్ హార్డ్గా ఉన్నా కానీ మంచి మార్కులు తెచ్చుకున్నారు కాబట్టి అలాంటి వాళ్ళకి నాలుగు నుంచి ఐదు మార్కులు తగ్గే సో పెరిగే అవకాశం ఉంది. ఈజీ సెషన్లో అయితే నాలుగు నుంచి ఐదు మార్కులు తగ్గే అవకాశం కూడా ఉన్నది ప్రతి ఒక్కరికి. మరి ఇలా తగ్గినప్పుడు ఎవరు ఎవరికి మరి నష్టం జరుగుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇక్కడ మనకు ఎస్సీ క్యాండిడేట్ ఉన్నాడు. ఇతను నూట యాభై ఎనిమిది మార్కులతోని ఈ యొక్క లిస్ట్లో మరి తెచ్చుకున్నాడు, మార్కులు తెచ్చుకున్నాడు. ఈ నూట యాభై ఎనిమిది మార్కులు మరి అతనికి నార్మల్గా ఉన్నాయి. నార్మలైజేషన్ చేసిన తర్వాత ఇతనికి నాలుగు మార్కులు తగ్గినాయి అనుకోండి, నూట యాభై నాలుగు మార్కులు అయినాయి. సో అప్పుడు ఏమవుతుందంటే ఎస్సీ కట్ ఆఫ్ అనేది మరి ఎస్సీ కట్ ఆఫ్ జనరల్లో ఎస్సీ కట్ ఆఫ్ నూట యాభై మనకు యాభై ఐదు మార్కులు, నూట యాభై ఐదు కానీ నూట యాభై ఆరు దగ్గర కట్ ఆఫ్ అయ్యింది అనుకోండి. అప్పుడు ఏమవుతుందంటే ఇతనికి మార్కులు తగ్గడం వల్ల మరి తను జాబ్ కోల్పోయేటటువంటి అవకాశం అయితే ఉంది. సో నేనేమంటున్నా అంటే ఎక్కువ మార్కులు వచ్చినటువంటి వాళ్ళకి మార్కులు కలపడం ద్వారా అండ్ అలాగే మార్కులు మరి కొంచెం తగ్గించడం ద్వారా పెద్దగా అయితే ప్రభావం అయితే చూపదు. అయితే బార్డర్ మార్కుల దగ్గర ఎవరైతే ఉంటారో అలాంటి వారికి కొంచెం ప్రా ప్రాబ్లం అయ్యేటటువంటి అవకాశం అయితే ఉన్నది. సో ఇక చూసినట్లయితే ఇలా మార్కులు తగ్గించడంతో మార్కులు పెంచడంతో ఏమైనా మన యొక్క స్థానం అనేది అంటే లీస్టులో జిఆర్ఎల్లో మన స్థానం అనేది కిందికి కావడం పైకి కావడం అట్లా ఏమైనా జరుగుతుందంటే అట్లాంటిది ఏముండదు. ఫర్ ఎగ్జాంపుల్ నీ పైన వాడు నీ పైననే ఉంటాడు, నీ కింద వాడు నీ కిందనే ఉంటాడు అనమాట. సో మొత్తానికైతే మనకు నార్మలైజేషన్ వల్ల కొంతమందికి మార్కులు అయితే తగ్గుతాయి, కొంతమందికి మార్కులు అయితే పెరుగుతాయి. భారీ ఎత్తున పెరగడం, భారీ ఎత్తున తగ్గడం అయితే ఉండదు. నాలుగు నుంచి ఐదు మార్కుల మధ్యలోనే ఇదంతా ప్రాసెస్ అనేది ఒకటి నుంచి ఒకటి నుంచి ఐదు మార్కులలోనే మనకు ఈ ప్రాసెస్ అంతా పెరగడం కానీ తగ్గడం కానీ అనేది జరుగుతుందన్నమాట. సో ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కనుక కామెంట్ చేయండి. Thank you very much.